ఎక్కడో ఊరు చివర ఇసిరి పాడేసినట్టుండి ఆ హాస్పిటల్కి వెళ్ళే రోగులు ఇంకా పెద్ద రోగంలో పడే పరిస్థితి ఉండే హాస్పిటల్ అది. దాన్ని మార్చి 30 పడకల హాస్పిటల్ని మన పార్కులో కడతా ఉంటే దాని మీద ఈ వార్డుకి సంబంధించిన వార్డు మెంబరు నలుగురు వార్డు మెంబర్లతో కోర్టులు వేసి ఆపారంటే వాళ్ళ దుర్బుద్ధి ఎంత హీనంగా ఉందో చూడండి. karumuri nageswara rao బంధువులు వస్తారా, చుట్టాలు వస్తారా? ఏల్పూరు గ్రామ పేద ప్రజలు ప్రతి ఆపరేషను అన్నీ కూడా ఇక్కడే చేసే విధంగా పెద్ద పెద్ద డాక్టర్లు కూడా వచ్చే విధంగా ఏర్పాటు చేశాను. దాని మీద కోర్టుకు వెళ్ళారంటే ఈ రాధాకృష్ణ తల ఎక్కడ పెట్టుకోవాలని అడుగుతున్నాను నేను, సిగ్గుందా అని అడుగుతున్నాను నేను. నీ ఊరికి నేను తెచ్చానయ్యా, దాన్ని కూడా కోర్టు కేసు ఆపుతావా నువ్వు? ఈ ప్రజలకు ఏం సమాధానం చెప్తావు నువ్వు? ఈ ప్రజలకు ఏమి విషయం చెప్తావు నువ్వు? ఇవాళ పేద ప్రజానీకాన్ని అందరికీ తణుకు కానీ ఇంకోసారి కానీ రాజమండ్రి కానీ వెళ్లకుండా వైద్యం అందించే విధంగా ఇక్కడ ఏర్పాటు చేస్తే నీ సిగ్గులేనితనం బయటపడింది. మొన్నేమో నీ సిగ్గుమాలతనంతో అందరితోటి కమ్యూనిటీ హాల్స్ కోర్టులు వేసి ఆపితే పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తే దానికి తగ్గావు నువ్వు. నీకు ఓటేసి గెలిపించింది వీళ్ళకి మౌలిక సదుపాయాలు కల్పించకుండా అడ్డుపడతాను కానీ నిన్ను నీ పంచాయతీ ఓటేసింది మర్చిపోయి వీళ్ళు ఓటేశారు, నీకు సిగ్గుపడుతున్నారు ఇప్పుడు నీకు ఎందుకు ఓటేసావా అని. ఇవాళ హాస్పిటల్ని ఆపుతావా? హాస్పిటల్ మీద కూడా ఉద్యమం చేస్తాం, అక్కడ కూడా నేను కూడా కూర్చుంటానని చెప్పి ఈ ప్రజల తరపున మాటిస్తున్నానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అమ్మా, ఈ నలుగురు వార్డు నెంబర్లు ఇంటి ముందు టెంట్ వేయండి. వాళ్ళు ఎందుకు చేశారు ఆ పని వాళ్ళనే నిలదీయండి. మేము ఓటేసినందుకు మాకు హాస్పిటల్ రాకుండా చేస్తున్నారా మీరు అని ఆ నలుగురు వార్డు మెంబర్ల పేర్లు ఎవరయ్యా?
శివరామకృష్ణ సార్ మూడో వార్డు.
శివరామకృష్ణ మూడో వార్డు,
ఐదో వార్డు గున్నం రాజారావు సార్.
ఐదో వార్డు గుండం రాజారావు, ఆరో వార్డు గుండం శ్రీదేవి,
ఆరో వార్డు గున్నం శ్రీదేవి సార్. ఏడో వార్డు రెడ్డి జయశ్రీ సార్.
రెడ్డి జయశ్రీ ఏడో వార్డు. వీళ్ళ ఇళ్ల ముందు టెంట్లు వేయండి, అక్కడే కూర్చోండి ఆ కోర్టు ఎత్తేదాకా. రాజారావు మేను, వీళ్ళందరి ముందు ఇళ్ల ముందే కూర్చోండి మీరు, నేను కూడా వచ్చి కూర్చుంటానని చెప్పి మీకు మాటిస్తున్నాను. ఈ దుర్మార్గాల్ని ఇంకెన్నాళ్ళు మీ దుర్మార్గం సాగిస్తారు మీరు? మీ పెత్తందారులు ఊరుకొకడే వెళ్ళిపోయినప్పుడే ఊరు వదిలేసి ఈ ఊరు ప్రజలకు మంచి చేసేది కూడా చేయనివరా మీరు? మీ దుర్మార్గాల్ని ఎండగడతాం. జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం అన్నారు. సిద్ధం నిన్నే భీమిలిలో స్టార్ట్ అయింది. పెద్ద ఎత్తున సిద్ధం. ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు మా ఇంట్లో బిడ్డ, మా మనవడు, మా కొడుకు, మా తమ్ముడు, మా అన్నయ్య, మా పిల్లలకు మావయ్య, ఈ బిడ్డను మేమే కాపాడుకుంటాం, మా పొలాలన్నీ అందుకుంటామని చెప్పి సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారికి సిద్ధం సిద్ధం సిద్ధమని జవాబిస్తున్న ప్రజలకి, అక్కలకి, చెల్లెలకి, అన్నలకి అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Please subscribe Dot News.